అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఒకటో తేదీన వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఈ రాశి ఫలితాల ప్రకారం వీరికి ఏ శుభవార్తలు రేపటి రోజున వినబోతున్నారు, అశుభ వార్తలను ఏ సమయంలో వినబోతున్నారు, అయితే ప్రతికూలమైనటువంటి సమయాన్ని వీరు ఏ విధంగా దేవతారాధన ఏ దేవతారాధన చేసుకోవడం వలన రేపటి రోజున వీరికి మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా లైక్ వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్యకైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. గురుగారి number eight triple three eight double five one six one. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఒకటో తేదీన ముఖ్యంగా వీరికైతే ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. మిగతాదంతా కూడా చాలా బాగుంటుంది, బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున వీరికి ఎటువంటి విషయాలు జరుగుతాయని కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే అన్ని రాసుల్లో కల్లా ఎక్కువగా సమస్యలు, కష్టాలు, బాధలు ఏ రాశి వారి కంటే ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా కష్టాలు, సమస్యలండి. అయినప్పటికీ చిన్నప్పటి నుండి కూడా బరువు బాధ్యతలన్నీ కూడా చేపట్టి కుటుంబ సమస్యలు అయితేనేమి, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అవసరాలను తీర్చడంలో కానీ నిజంగా వీరికి వీరే సాటి అనిపించుకుంటారు. ఎందుకంటే ఎలాంటి కష్టాలు, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఎవరిని అసలు పట్టించుకోకుండా మన బాధలు మనవి, మన కష్టాలు మనవి, మనకు వచ్చినట్లుగా నలుగురికి కూడా ఎప్పుడూ రాకూడదు భగవంతుడా, మాకు జరిగిన అన్యాయం ఎవరికీ కూడా జరగకూడదు అని అనేటటువంటి స్వభావంతో ఆలోచిస్తూ ఉంటారండి. అదేవిధంగా వీరి యొక్క మంచితనమే వీరిని ఎప్పుడూ కూడా కాపాడుతుందనే చెప్పుకోవాలి. అంటే వీరేంటంటే ఎప్పుడూ కూడా మేము బాగుండాలి, నలుగురు బాగుండాలని కోరుకుంటారు. అంతే తప్ప ఈర్ష్య ద్వేషాలతో ఎప్పుడూ కూడా ఉండరు. ఒకవేళ అలా ఉన్నా ఉన్నాము అని వీరికి అనిపించినా కూడా ఎప్పటికప్పుడు వీరి యొక్క మనస్తత్వాన్ని వీరిని వీరిని ఎప్పటికప్పుడు మార్చేసుకుంటూ ఉంటారంటే మనిషి అన్నాక సహజమే కదండి, ఈర్ష్యా ద్వేషాలు అనేవి ఎవరో ఒకరిపైన ఏర్పడతాయి. కాబట్టి అలాంటివి వీరికి అనిపించినా కానీ వెంటనే అయ్యో అలా ఉండకూడదు కదా అని చెప్పి వీరిని వీరే అప్పటికప్పుడే సరిచేసుకుంటారనమాట. అంటే అందరూ అలా ఉండరండి. ఎక్కువగా కొంతమంది ఏంటంటే పాజిటివ్గా ఆలోచించేవారు కొంచెం తక్కువగా ఉంటారు, నెగిటివ్గా ఆలోచనలు చేయని వారు అసలు ఎవ్వరూ ఉండరు. కాబట్టి చేసినప్పటికీ కూడా వాళ్ళని వాళ్ళు మార్చుకునేటటువంటి గొప్ప శైలి ఉన్నారు ఈ యొక్క రాశివారు. అలాగే వీరికి ఎవరైనా కానీ కొంచెం అంటే యాచకులు కానీ లేదంటే పేదవారు కానీ ఇలా ఎవరైనా కనిపిస్తే మాత్రం వారికి ఏదో ఒక సహాయాన్ని అందిస్తారు. అలాగే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరికి ఎటువంటి అశుభ వార్తలు కలగబోతున్నాయి అంటే ఎన్నో రోజులుగా కొన్ని కోర్టు కేసులు అంటే కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు వీరికి ఏదైనా కానీ మంచి శుభవార్తలు రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి విషయంలో కొంచెం రేపటి రోజున వీరికి అంటే కొంచెం బాధ కలిగించేటటువంటి వార్త అయితే రేపటి రోజున కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో రేపు వీరు వినబోతున్నారు. అలాగే ఇంకా ఎవరైనా కానీ అంటే బంధువర్గం నుండి కొంచెం వీరికి గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అవి ఆస్తి తగాదాల విషయంలో కావచ్చు, లేదంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి కొంచెం పగ ప్రతీకారాలు తీర్చుకోవడంలో ఇలాంటివి ఉంటాయి కదా. అలా ఎవరికైనా కానీ రేపటి రోజున మీ యొక్క బంధువర్గం నుండి మీకు కొంచెం గొడవలు లాంటివి జరగడం కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి గొడవలు ఏదైనా అంటే గొడవ జరిగేటటువంటి సిచ్యువేషన్ స్టార్ట్ అవుతుందని అనుకున్నప్పుడు వెంటనే మిమ్మల్ని మీరు కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా, అంటే మీరు ఎక్కువగా కోపానికి గురయ్యేటటువంటి సంఘటనలు జరుగుతాయి కాబట్టి అలా మీకు వచ్చినప్పుడు కోపాన్ని కొంచెం తగ్గించుకొని కాస్త నెమ్మదిగా ఆలోచించడం మొదలుపెట్టండి. అలాగే అలా అంటే మనం ఆ కాసేపు కోపపడిన తర్వాత ఏంటంటే అయ్యో అప్పుడు ఆ క్షణంలో అలా మనం మాట్లాడకుండా ఉండాల్సింది, అలా జరగకపోయి ఉంటే బాగుండేది అని తర్వాత మనకు అనిపిస్తుంది. కాబట్టి ఆ వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ అనేది అలా వచ్చినప్పుడు మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మన కోపాన్ని మనం నిగ్రహించుకోగలిగితే కనుక తప్పకుండా మనకు ఒక అంటే బంధాలు నిలబడతాయి. అలాగే అంటే కూర్చొని కాసేపు మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే దాని గురించి ఏదైనా కొంచెం అవగాహన వస్తుంది. నిజంగా దానికి మీకు ఏదన్నా మీ మీకు రావాల్సింది మీకుంటే, వారికి రావాల్సింది వారికి దక్కాల్సినవి ఏదైనా ఉంటే కనుక కాసేపు కూర్చొని మాట్లాడటం కానీ, లేదంటే మధ్యవర్తితో మాట్లాడించడం కానీ, లేదంటే కుటుంబంలోనే పెద్దల ద్వారా చర్చ జరగడం చాలా మంచిది. అలా కాకుండా ఒకరికి ఒకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే నలుగురు ముందు మీరు కొంచెం తలెత్తుకోకుండా తిరిగేటటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే మీ కుటుంబంలో మీకే బంధాన్ని కోల్పోతారు. అలాగే అంటే ఎవరి ముందు కూడా అంత బెట్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు మనకేంటంటే అండి, మన కుటుంబం అనేది ఒక పది మంది ఉన్నామనుకోండి, పది మందిలో మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం ఏర్పడిందంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే చాలండి కాసుకొని కూర్చుంటారు. సంతోషంగా ఉన్నారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు, అలాగ ఉంటారు కొంతమంది. అంటే ఏడు ఏడుస్తూ ఉంటారనమాట. నలుగురు బాగున్నా కానీ లేదంటే వాళ్ళు సంతోషంగా కనిపిస్తే మాత్రం కొంతమంది అంటే అసలు తట్టుకోలేరు అనమాట. వాళ్ళకి ఏదో వచ్చేస్తుంది, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఎంత అదృష్టవంతులో, ఎప్పుడు వాళ్ళ కుటుంబం సంతోషంగా గడుపుతారు అట్లా అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలా అనుకునే వారికి మీకు మీరుగా ఛాన్సెస్ ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి అలా ఉండకుండా చక్కగా ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. ఇలాంటి గొడవలకి అస్సలు మీరైతే ఈ యొక్క గొడవలు జరిగేటటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీ కోపాన్ని మీరే కాస్త అంటే కంట్రోల్ చేసుకోవడం వలన బంధాలు అనేవి నిలబడతాయి. అలాగే రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా పూర్తిగా అనుకూలించినటువంటి రోజు అండి. ఎక్కడికైనా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తే రేపటి రోజున ప్రయాణాలు లాంటివి ఏమైనా దూర ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి పనులు పెట్టుకుంటే మాత్రం రేపటి రోజున అవి పూర్తిగా మానేసేయండి. ఇక దగ్గర దగ్గర ప్రయాణాలు వెళ్ళేవారైతే కొంచెం జాగ్రత్తలు పాటించండి. అంటే ఆఫీసులు వెళ్ళేవారు ఇలా ఉంటారు కదా, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే కొంచెం దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళవలసి వచ్చినప్పటికీ కూడా ప్రయాణాల విషయంలో రేపటి రోజున కొంచెం మీరైతే జాగ్రత్త వహించడం మంచిది.
ఇక ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకొని నవగ్రహారాధన చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారి యొక్క దిన ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.